Hello, welcome back to our channel. ఈరోజు టాపిక్ లో ఏంటంటే YT studio. YT studio అంటే యూట్యూబ్ స్టూడియో. ఇది ఓన్లీ క్రియేటర్, కంటెంట్ క్రియేటర్ కోసమే రూపొందించిన ఒక యాప్. ఇది ఇది ఓన్లీ వ్యూవర్ కోసం అని చెప్పి చూసుకునికైతే రాదు. ఇది ఓన్లీ క్రియేటర్ కోసం, కంటెంట్ క్రియేట్ చేసి పెట్టేవాడికి యూట్యూబ్ స్టూడియో అనేది యూజ్ అవుతుంది. ఇది అనేది ఎవరికి అకౌంట్ ఉన్న వాళ్ళకి ఓపెన్ అవుతుంది. వేరే వేరే వ్యూవర్స్ కు, మామూలుగా జనరల్ గా చేసే వాళ్ళకి అనేది ఓపెన్ అయితే కాదు. దీని యూట్యూబ్ స్టూడియో పెట్టింది దేనికోసం అని చెప్పి అంటే, ఇప్పుడు తమ్నేల్లో మీరు చూస్తుంటారు, యూట్యూబ్ లో చాలా ట్రెండింగ్ అవుతున్నాయి, ఇప్పుడు కొత్త కొత్తగా చూస్తున్నాయి. లింక్ వేసిన వెంటనే సబ్స్క్రైబర్స్ వస్తారు, మొత్తం పెరుగుతారు అని చెప్పి అంటున్నారు. అది రాంగ్. అది ఆ తమ్నేల్ మీరు చూసి మీరు ఆ ఇన్ఫర్మేషన్ మీరు క్లిక్ చేసింది అనుకో, మీరు పెట్టిన ఇన్ఫర్మేషన్ వేరు, అక్కడ చూస్తున్న ఇన్ఫర్మేషన్ వేరు. ఇది ఈ రెండుకి మిస్ మ్యాచ్ మిస్ మ్యాచ్ అవుతుంది. మిస్ మ్యాచ్ అయినప్పుడు ఏం చేస్తుంది అంటే యూట్యూబ్ అనేది ఆల్గోరిథం అనేది ఇది ఎట్లా దీన్ని డివైజ్ ఏం చేస్తుంది అంటారు అంటే, మిస్ మ్యాచ్ మిస్ నేను చెప్పిన కదా మిస్లీడింగ్ హ్యాష్ ట్యాగ్స్ అని చెప్పి ఆ దాని కిందికి కన్వర్ట్ చేస్తుంది వీడియో. మిస్లీడింగ్ హ్యాష్ ట్యాగ్స్ మనం కన్వర్ట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే మీ ప్లాట్ఫామ్ అనేది రెవెన్యూ అనేది జనరేట్ కాదు, ఏం చేయరు. యూట్యూబ్ వాళ్ళు వచ్చి మీకు తిట్టరు, కొట్టరు, నీకు డబ్బులు రాకుండా అవుతాయి. నీవు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తేనే మంచి రెవెన్యూ చేసుకునే ప్లాట్ఫామ్ మన యూట్యూబ్ ప్లాట్ఫామ్. దీంట్లో దీంట్లో ఏమేమి ఉంటాయి అంటారు అంటే, సబ్స్క్రైబర్ పెంచుకోవాలి. పెంచుకొని దీంట్లో మీరు తమ్నేల్ చూసింటారు, నిన్న మొన్న నాలుగు రోజుల నుంచి అవే వస్తున్నాయి. దానికోసం ఇప్పుడు పది మంది ఇది చేస్తే మొత్తం నెగ్లెక్ట్ చేస్తే కొత్త రూల్ వస్తుంది. వంద మంది రూల్స్ పాటించకపోతే కొత్త రూల్ వస్తుంది. యూట్యూబ్ అనేది ఒక పెద్ద సముద్రం. ఇది దీంట్లో ఏది అంటారంటే మీకు ఒక చిన్న స్థలం క్రియేట్ చేసుకోవాలని చెప్పిన ప్రతి వీడియోలో మీకు చెప్తున్నా, ఈ వీడియోలో కూడా చెప్తున్నా. దీంట్లో లేట్ చేయకుండా టాపిక్ లో పోదాం. మీరు ఈ వీడియో ఫస్ట్ నుంచే లాస్ట్ వరకు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. మధ్యలో చూసి మధ్యలో వెళ్ళిపోయినా అనుకో మీకు ఏం అర్థం కాదు. దీంట్లో ఈ తమ్నేలు, తమ్నేల్ అంటే మీద బొమ్మ, బొమ్మ చూసి క్లిక్ చేస్తాడు వ్యూవర్, ఏ వ్యూవర్ అన్నా ఉండని. బొమ్మ చూసి క్లిక్ చేసినప్పుడు ఆ బొమ్మలో ఉన్న మ్యాటర్ కి అక్కడ ఉన్న తమ్నేల్ కి అనేది సింక్ అవ్వాలి. సింక్ అంటే దీనికి మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయినప్పుడే తమ్నేల్ అనేది కరెక్ట్ గా డివైజన్ చేసి దాన్ని కరెక్ట్ గా అప్లోడ్ చేసిన వాళ్ళం మనం అవుతాం. మీరు నేను చెప్పేది మీకు ఒకటే, మీ ఓన్ కంటెంట్ చేయాలని చెప్పి ఓన్ కంటెంట్ చేయండి, వేరే వాళ్ళ వీడియోస్ పెట్టొద్దు. టాపిక్ లోకి వెళ్ళిపోదాం. దీంట్లో ఏమేమి ఉంటాయని చెప్పేది వైటీ స్టూడియోలో మనం ఏమేమి చూస్తాం. YT studio పెట్టింది, YT studio దీని ఫుల్ ఫామ్ ఏంటంటే యూట్యూబ్ స్టూడియో. ఇది ఒక ఫస్ట్ స్టార్టింగ్ లో ఇది యూట్యూబ్ డెస్క్టాప్ మోడ్ లో వచ్చేది. ఇది ఎందుకు ప్రతిసారి గూగుల్ క్రోమ్ కు ఓపెన్ ఓపెన్ చేసి డెస్క్టాప్ పెట్టుకోవాలి వ్యూవర్ అనేటోడు అని చెప్పి దీన్ని ఏం చేసిందంటే యూట్యూబ్ వాడు ఒక దీనికోసమే ఒక యాప్ క్రియేట్ చేసింది. యాప్ ఏంటంటే యూట్యూబ్ స్టూడియో, yt studio అంటారు దీన్ని షార్ట్ కట్ లో yt studio. మీరు వైటీ స్టూడియోలో మీరు ఏమన్నా చూసుకోవచ్చు. దాంట్లో ఏం చూసుకోవచ్చు అంటారు అంటే కంటెంట్ క్రియేట్ చేసి ఈ మన మీరు ఏదైతే కంటెంట్ క్రియేట్ చేస్తారో ఆ కంటెంట్ ఎంతమంది చూసిండ్రు, ఏ ఏ దేశంకి వెళ్ళి చూస్తున్నారు, ఏ ఏ నిమిషం ఏ ఎక్కడ యూట్యూబ్ లో మనుషులు ఏం చేస్తున్నారు అనేది మొత్తం డాటా అంతా ఉండేదంతా యూట్యూబ్ స్టూడియోలో ఉంటది.
క్రియేట్ చేసింది మొత్తం
ఓన్లీ మనకు దీనికి ఉపయోగపడేది ఏంటంటారంటే YouTube studio analytics data division చేసింది అనలిటిక్స్ అని చెప్పి చెక్ చేసుకోవడానికి మాత్రమే ఉంటది ఉంటది. దీంట్లో మనము దీంట్లో ఏమేమి ఉంటాయి, ఈ ప్రతిదీ మనము తమ్నేల్ చూసి మనం క్లిక్ చేసి చేసింది అనుకో అది బిస్కెట్ అయిపోతుంది. మీరు చేసే పని అది. మీకు తెలియంది ఏంటంటారంటే ఒరిజినల్ వీడియో ఏదో తెలియదు, డమ్మీ వీడియో ఏదో తెలియదు, మీకు తెలుసుకోనికి చాలా కష్టమవుతుంది. అట్లాంటి వాళ్ళకు ఈ వీడియో, మీకు మంచోళ్ళకు మీరు చేసుకునేటోళ్ళకు వీడియోలు ఉన్నాయి, మీరు వెళ్ళి వేరే కూడా ఇది చేయొచ్చు. యూట్యూబ్ స్టూడియోలో మనం ఏమేమి చేయొచ్చు, యూట్యూబ్ స్టూడియోలో అనేది న్యూ వ్యూవర్, న్యూ వ్యూవర్ అంటే కొత్త వ్యూవర్, కొత్త వ్యూవర్ ఉన్నప్పుడు కొత్త వ్యూవర్ అంటే కొత్తగా తీసుకునేదానికి ఇదవుతుంది. రిటర్నింగ్ వ్యూవర్, రిటర్నింగ్ వ్యూవర్ అన్నప్పుడు ఎట్లా అంటే మళ్ళీ వచ్చి చూసేటోళ్ళు. రిటర్నింగ్ వ్యూవర్ అంటే మీకు వ్యూవర్స్ వస్తున్నారా చూస్తున్నారా అని చెప్పి. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను నేను చెప్తా, ఈ మైకు పని ఏమింది, ఇది ఇది నేను నేను చెప్తేనే ఉంటది, ఇది వేరే వాళ్ళ బయట వాయిస్ నాయిస్ క్యాన్సిలేషన్ అని మొత్తం అంతా రిమూవ్ చేస్తుంది. దీని పని కరెక్ట్ చేస్తున్నది. నా పని ఏంది, నేను కంటెంట్ క్రియేట్ చేసిన క్రియేటర్ని, నేను చేసే కాడికి మంచిగా నీట్గా చేసి నేను పెట్టాలి. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేసిన ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి twelve maximum night one out one అవుతుంది. ఏమన్నా వచ్చిందంటే నాకు అన్ని అన్ని వ్యూస్ వస్తున్నా కూడా మా మంచి తమ్నేల్ గిమ్నేల్ అన్ని మంచిగా ఉన్నాయి, అన్ని రిటర్నింగ్ అన్ని కరెక్ట్ ఉన్నాయి, ఐడి వెరిఫికేషన్ కూడా అయిపోయింది నాది. అయిపోయిన తర్వాత కూడా నాకు కూడా గైడ్ లైన్స్ పాటించకపోతే ఛానల్ కాపీ రైట్ స్ట్రైక్ చేస్తామని చెప్పి ఇచ్చింది. ఎందుకంటే బయట నేను చెప్పిన కదా, బయట వచ్చే ఈ వాయి సప్పుడు అనేది యూట్యూబ్ అనేది ఒక లెక్క ఉంటుంది. మీరు ప్రతిదీ వాల్యూమ్ ఎంత ఉండాలి, వాల్యూమ్ అంటే సౌండ్, సౌండ్ ఎంత ఉండాలి, ఈ పిక్చర్ క్వాలిటీ ఇప్పుడు మీకు కనిపించేది చూసినావా, ఈ ఈ పిక్చర్ వెనకాల మంచి మంచి కనిపించాలి, ఫొటోస్ కానీ ఏమన్నా సరే ఉండే ఇప్పుడు వాడు కనిపిస్తాయి, మా పిల్లలే దేవుళ్ళై అవి అక్కడ కనిపించేవన్నీ ఇవి ఉండయి, ఇట్లా కనిపిస్తాయి. మీరు ఇవి కాకుండా మీరు వేరే ఏమన్నా ఇట్లా వాళ్ళు అంటే ఇట్లా చెప్తున్నా కదా, ఇట్లా వంకర వంకర బొమ్మలు పెట్టి ఇట్లా చేసి ఇట్లా వీడియోలు ఏం చేస్తారంటే కొంతమంది వెనక వంకర బొమ్మలు పెట్టుకొని ముందర వీడియో చేస్తుంటారు. అట్లా చేసిండ్రు అనుకో, ఆ వీడియో చూసిన వాళ్ళకు వేరే విధంగా అర్థమవుతుంది. అది కొంతమంది ఉంటారు, వంద మందిలా వంద మంది మంచి వాళ్ళు లేకుంటారు, కొంచెం కొంతమంది ఇట్లా ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి యూట్యూబ్ రూల్, యూట్యూబ్ అంటే చాలా స్టాండర్డ్గా ఉంటుంది. యూట్యూబ్ రూల్ పాటిస్తే మనకు అదంతా జన్ జనరేట్ చేసే రెవెన్యూ ప్లాట్ఫామ్ అనేది ఎవరికి రాదు.
ఈ విషయం ఎవరు తెలియదు. దీని గురించి కూడా ఒక మంచి వీడియో చేస్తా, వీడియో చేసి మీకు పెడతా. దీంట్లో ఎక్కువైపోతుంది. నేను దీంట్లో ఏమేమి ఉంటాయి మొత్తం టాపిక్ మొత్తం అంతా చెప్తా, మీరు లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే. వీవర్స్ వీవర్ ఆక్రోస్ మొత్తం ఫార్మాట్స్ ఎట్లా ఉంటుంది అంటే వీవర్ అనేటోడు ఏ నుంచి ఎలా చూడొచ్చు. మనం ఇప్పుడు మన సర్కిల్ ఇప్పుడు ఒకప్పుడు ఎట్లా ఉండదంటే, ఇప్పుడు నేను వీడియో క్రియేట్ చేస్తే మినిమం హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోపల నా వీడియో వైరల్ అవుతుంది. కానీ ఇప్పుడు అట్లా కాదు, మొత్తం మీరు ఏ ఏ దేశంలో ఉన్నా కూడా వీడియో చూడొచ్చు. ఆ దేశం వాళ్ళకి ఇట్లా ఉపయోగపడతాయి, వాళ్ళవి మనకు ఉపయోగపడతాయి. ఈ మధ్యలో మొత్తం అంతా బిజినెస్ జరుగుతుంది. ఈ బిజినెస్ జరిగినప్పుడే ఇది అయిపోతుంది. ఇది ఎట్లా అంటే how viewer find you, మీ నీ వ్యూవర్ ఏడికెళ్ళి వస్తాడు, ఏడికెళ్ళి చూస్తున్నాడు నీ వ్యూవర్ అనేటది ఈ యూట్యూబ్ అనలైటిక్స్ లా తెలుసుకోవచ్చు. ఇది డేటా బేస్డ్ అంటే ఇది డేటా ట్రాక్ చేసే ఒక మానిటర్. ఇది దీన్ని మానిటరింగ్ చేసే దాన్నే అనలిస్ట్ అంటారు. దీన్ని డేటా మొత్తం అంటే ఇదంతా డేటా మొత్తం ప్రోగ్రామ్ చేయబడింది ఏందంటారు అంటే అనలిస్ట్ అంటారు దీన్ని. అనలిస్టిక్, అనలైటిక్స్ దీనికి సంస్కృతంలో దాంట్లో దీంట్లో తెలుగులో ఇంకా చాలా పేర్లు ఉన్నాయి దీంట్లో. దీంట్లో మనం ఇంగ్లీష్ వాళ్ళు పిలిచేది అనలైటిక్స్ అంటారు దీన్ని. యాప్ లో ఈ డేటా ప్రోగ్రామ్ చేయబడ్డది ఏంటి అంటారు అంటారు అంటే ఇవన్నీ ఉంటాయి దీంట్లో. ఏం లేదు, నువ్వు కాకపోతే ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా చూస్తారు. ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చేటోడు కావాలి, కంటెంట్ ఓన్ ఉండాలి. ఓన్ కంటెంట్ ఉంటే అవి ఎప్పటికైనా సక్సెస్ అవుతాయి. దీంట్లో ఇంకో క్వశ్చన్ ఏం అడుగుతున్నా అంటే బ్రదర్ ఒక అడుగుతున్నాడు, బ్రదర్ మీ దాంట్లో ఇది ఆ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిండ్రు, ఇన్ఫర్మేషన్ అయితే డెప్త్ ఉంది, మీరు ఇట్లా ఛానల్ ఇట్లా మీలాగా ఒక నాలుగైదు వీడియోలు పెట్టి మేము వదిలేసి ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ మేము రివీల్ చేసుకోవచ్చు అంటే అని చెప్పి అడుగుతున్నాడు. చేసుకోవచ్చు. ఎట్లా చేసుకోవాలంటే వారానికి ఒకసారి వీడియో పెట్టండి, ఒక షార్ట్ వీడియో అయినా సరే, ఛానల్ డెత్ కాకుండా, అంటే ఛానల్ చచ్చిపోయింది లేదు బతుకున్నది అంటే చెప్పడానికి యూట్యూబ్ వానికి ఏం చేయాలంటే వారానికి ఒకసారి వీడియో పెట్టాలి. పెడితే అది ఏం చేస్తుంది అంటే ఆ ఈ ఓనర్ ఉన్నాడు ఈడ ఎక్కడ ఓలేడు ఈ ఓనర్ ఉన్నాడు అని చెప్పి రివీల్ చేస్తుంది యూట్యూబ్. రివీల్ చేసినప్పుడు మీరు దాన్ని ఎప్పటికైనా చేసుకోవచ్చు. యూట్యూబ్ అనేది ఎవరిని మోసం చేయడానికి కాదు, ఏం చేయడానికి కాదు. నేను చెప్పిన కదా, యూట్యూబ్ పాలసీ మనం ఫాలో అవుతే దానంత మంచి ప్లాట్ఫామ్ ఈ ప్రపంచంలో ఇంకా పుట్టేయలేదు. ఇంకా మేము చెప్తాది మేము దాంట్లో మేము చూసినాం కాబట్టి మాకు అర్థమవుతుంది. మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు, మొత్తం జెన్యున్ కంటెంట్, ఇక్కడిక్కడ లేకుంటారు వాళ్ళు, చాలా దూరం ఉంటారు, చాలా జెన్యున్ కంటెంట్ చేస్తారు వాళ్ళు. ఈ మన ఈ వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి దీంట్లో వేసి మనం ఇది చేయరు. మీరు మీకు ఎందుకు చెప్తున్నా అంటే వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మీ దాంట్లో పెడితే మీరు చేసిన కష్టం అంతా వృధా అయిపోతుంది. అట్లా చేయరాదు. జెన్యున్ గా వస్తారు, జెన్యున్ గా వచ్చి ఇప్పుడు జెన్యున్ గా వచ్చేటోడే చూస్తాడు మీ వీడియోస్. ఏమంతో సబ్స్క్రైబ్ చేపిస్తే వాడు ఊకే చూస్తాడు, ఊకే పోతాడు, ఆట పెడతాడు, అది పనికిలే. మీకు వచ్చిన పది మంది సబ్స్క్రైబర్స్ అయినా సరే చూస్తేదన్నా మీ మ్యాటర్ లో మ్యాటర్ ఉందిరా ఈ వీడియోలో అని చెప్పి చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు అట్లా మీకు జెన్యున్ గా చేసుకున్న వాళ్ళకే జెన్యున్ సబ్స్క్రైబర్స్ అవుతారు. ఊకే టైం పాస్ చేసే వాళ్ళకి వాళ్ళకి తెలియదు. తెలియనప్పుడు మనం అనరాదు, తెలియనప్పుడు అన అన అనుకుంటే మనము అది అయిపోతుంది. యూట్యూబ్ అంటే తెలియదు, ఇక వాళ్ళకి తెలియని వాళ్ళకి మనం చెప్పనీకి ఏం ఇది రాదు. అట్లా చెప్పనీకి రానప్పుడు మనం కూడా దాని గురించి ఎక్కువ ఆలోచించరాదు. ఏదో మనం జెన్యున్ కష్టపడి వీడియోస్ చేసిన వానికి జెన్యున్ సబ్స్క్రైబర్స్ అనేది వచ్చి వచ్చినప్పుడే ఆ దానికి అనేది ఇది అవుతుంది. యూట్యూబ్ అనేది సబ్స్క్రైబర్స్ వస్తేనే మాది వీడియోస్ వ్యూస్ వస్తాయి అంటే అట్లా లేకుంటుంది. అట్లా ఇది నేను చెప్పినా కదా, కీవర్డ్స్ మీరు ఇచ్చే కీవర్డ్స్ చాలా పవర్ఫుల్ గా ఉంటాయి. ఇప్పుడు నా వీడియో ఈడున్నది, అమెరికాలో ఎవరైనా ఉంటారు వడ్డీ KODANGALnaveen వీడియో అని కొట్టిన అనుకో రప్పును వస్తుంది యూట్యూబ్ లో ఏడున్నా. అట్లా కీవర్డ్స్ అనేది చాలా పవర్ఫుల్ ఇవ్వాలి. నేను అట్లా కీవర్డ్స్ నేను ఇస్తాను, నేను లేట్ అయినా కూడా నేను కీవర్డ్స్ అట్లా మంచిగా చేసి నేను పెడతా కాబట్టి నా వీడియోస్ అనేది కొంచెం వ్యూస్ వ్యూవర్షిప్ అనేది కొంచెం పోతుండొచ్చు నేను అనుకుంటున్నా. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరున్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మీరు ఇక్కడ చేస్తే మీ టైం వేస్ట్ అయిపోతుంది ఇట్లా ఇట్లా అని చెప్పి మీ క్రియేటర్ కూడా మీరు చెప్పండి, మీకు అర్థమవుతుంది. మీకు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. మీ మీకు ఏడున్నా కూడా మీ మొబైల్లో నోటిఫికేషన్ వస్తుంది, మీరు అప్పుడు చూసి మీ ఇన్ఫర్మేషన్ చూసుకొని మీరు మంచిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వాళ్ళు అవుతారు. మీరు ఇట్లాంటివి ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకొస్తాం. మీరు ఇట్లా ఆదరించుకుంటా మీ ఇట్లే మా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మంచి వ్యూవర్స్ ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టి ఇట్లా మీరు చేసుకుంటే మంచి మంచి స్క్రిప్టులు రాస్తాను నేను. మేము మేము స్క్రిప్టులు అనేది మంచి మంచి రాస్తాం, మంచి మంచి కామెడీ స్క్రిప్టులు అనేది రాస్తాం, మంచి ఫ్యామిలీ కంటెంట్ రెడీ చేస్తాం. మాది నెక్స్ట్ వచ్చేది ఏంటంటే ఫ్యామిలీ కంటెంట్. మేబీ మా మా రాతలో మేము ఉంటేనేమో మేము తీస్తాం, మీ రాతలు లేకపోతే ఏం చేయలేం. మాక్సిమం ట్రై చేస్తాం మీకోసం. మీరు నచ్చితే ఒక లైక్ కొట్టుకోండి. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచిగా చేసి మంచిగా మీ అందరికి ఇన్ఫర్మేషన్ కోసం చేసి ఇస్తామని చెప్పి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికి ఉంటాం.